ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు నంజరపల్లె చిత్తూరు జిల్లాలో మనం ఉన్నామన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇల్లు అనేది టోటల్ విడత వచ్చేసేసి ఇల్లు అంతా చూపి బాబు, మొత్తం ఇరవై ఫీట్లు అండి ఇల్లు. ఈ ఇరవై ఫీట్లలో మూడవ స్థానం, నాలుగవ స్థానంలో వీళ్ళు ఇక్కడ గేట్ అనేది పెట్టుకున్నారు. అండ్ డోర్ వచ్చేసేసి మూడో స్థానంలో పెట్టుకున్నారు. సో ఈ గేట్కి సంబంధించి గేట్ ఓపెన్ చేసిన వెంటనే ఒక చిన్న వరండా వరండా పెట్టి డోర్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో చాలా మంది ఇక్కడ లోకల్ వాస్తు వాళ్ళు ఏం చెప్పారంటే అసలు డోర్ ఇక్కడ పెట్టొద్దు, ఖచ్చితంగా ఇదే ప్లేస్లో పెట్టాలి అని చెప్పారు.
అవును సార్, కరెక్ట్ సార్.
కరెక్టా?
ఆగ్నేయం పెరిగిపోయింది, డోర్ ఇక్కడ పెట్టడం వల్ల మీకు ఆగ్నేయం పెరిగిపోయింది, అందువల్ల ఆడవాళ్ళ సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇక్కడ రండి, ఇక్కడ చూడండి, ఇటు వచ్చేసేయండి మీరు. ఇప్పుడు ఇక్కడ వాస్తు వాళ్ళు ఏం చెప్పారంటే ఇట్లా ఓపెన్ ఉంటే ఆగ్నేయం పెరిగింది అన్నారు.
అవును సార్.
అసలు ఆగ్నేయం పెరగనే లేదు. ఎందుకు తెలుసా? ఇక్కడ చూడండి, మీ ఇంటి ఈశాన్యం మొత్తం కూడా గోడ కట్టేశారా? ఇక్కడ
అవును సార్, గోడ కట్టాం సార్.
గోడ ఉందా?
ఉంది సార్.
మళ్ళీ మొత్తం గోడకి ఇది ఒక గేట్ ఇది.
అవును సార్.
మరి ఎలా అది పెరిగింది, ఇది ఎలా పెరగలేదు?
అదే డోర్ అక్కడ పెట్టారు కదా, డోర్ని ఇంకా లోపలికే ఉండాలి కిచెను, అలా
అది తప్పు, తప్పు అది. పూర్వకాలంలో కట్టబడిన ఏ ఇల్లైనా డోర్ అనేది రోడ్డు మీద పెట్టరు, ఒక వరండా పెట్టి వెనకాల కడతారు.
పెడతారు. అవును సార్.
కాబట్టి అది నంబర్ వన్.
ఓకే.
సో ఇలాంటి అపోహ అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ తీసేసేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇది ఒక చిన్న వరండా హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. ఇలాంటి సంపులు మాత్రం ఆపోజిట్ పెట్టకండి. సో మీకు ఇలాంటి విజిట్ కావాలా, సో మీరు ఏమన్నా వాస్తు సమస్యలతో బాధపడుతుంటే మన హరివాస్తుని సంప్రదించవచ్చు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, మైసూర్, బెంగళూరు, చెన్నై ఈ అన్ని ఏరియాస్ మనం వస్తూనే ఉంటాం. Stay tuned our channel. Thank you అండి.